అందరికీ నమస్కారం. ఈరోజు కన్యా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ప్రయాణం చేసే సమయంలో చాలా మానసిక ఒత్తిడిని అనుభవిస్తారు. భార్యాభర్తల మధ్య మాటల విభేదాలు వారి జీవితాన్ని మరింత సంక్షోభం చేయవచ్చు. ఈ రాశి వారికి భవిష్యత్తులో సాంకేతిక విజ్ఞానం ద్వారా కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈ రాశి వారు ఈ రోజు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వ్యక్తి మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు గృహమున దైవ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రాశి వారి ఆర్థిక లావాదేవీల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అత్తమామల శ్రద్ధ పిల్లలకు మంచి జీవన మార్గాన్ని చూపుతుంది. ఈ రోజు ఈ రాశి వారు మీ కోపాన్ని, మీ మాటను అదుపులో ఉంచుకోండి. ఈ రోజు ఈ రాశి వారు మీ ఇరుగు పొరుగు వారితో గొడవపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు వారితో మాట్లాడేటప్పుడు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. వీలైతే మీ పని మీరు చూసుకోవడం మంచిది. వారికి దూరంగా ఉంటే మంచిది. రాహుకాలం చూడకపోవడం వల్ల వ్యాపార ఒప్పందాలు విఫలమవుతాయి. మీరు మీ భాగస్వామి నుండి అనవసరమైన అంచనాలను పెంచవద్దు. మనశ్శాంతి లేకపోవడం వల్ల మనలో ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. నిరుద్యోగుల ప్రయత్న లోపం వల్ల లభించిన అవకాశాలు చేజేరుతాయి. ఈ రాశివారు చదువుల్లో నిర్లక్ష్యంగా ఉంటారు. ఈ రోజు ఒక స్త్రీ వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ స్త్రీ మీకు ఆర్థికంగా కూడా సహాయం చేస్తారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ స్త్రీ మీకు సహాయం చేస్తారు. ఆ స్త్రీ వల్ల ఈ రోజు మీకు మంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఆ స్త్రీ వల్ల మీరు ఆనందంగా ఉంటారు, ఆర్థికంగా లాభపడతారు. బలహీనతలతో జీవించడం తక్కువ స్థాయిలో ఉన్నట్లు భావించవచ్చు. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల మీకు శుభాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ప్రేమ జీవితంలో పాత జ్ఞాపకాలు తాజాగా ఉంటాయి. మిమ్మల్ని మీరు వేరొకరి జీవితంతో పోల్చుకోవడం మానుకోండి. ఈ రాశి వారు మీకు ఇచ్చిన బాధ్యతలను వాయిదా వేయడం వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. మీరు ఆలోచించి ముందడుగు వేస్తే ఆందోళన కనుమరుగవుతుంది. ఈ రోజు మీ పిల్లలతో విహారయాత్రకు వెళ్ళవచ్చు. ఈ రోజు ఒక స్త్రీ యొక్క చెడు నిర్ణయాలతో మీకు భారీ నష్టాలు ఏర్పడతాయి. వివాహం కోసం మీరు ఎంచుకున్న దారి సాఫల్యాన్ని చూపిస్తుంది. కోపంతో చెప్పిన మాటలు ఎప్పటికీ మర్చిపోలేరు. ఈ రోజు సోదరులతో పాత విషయాల గురించి చర్చ ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో ఆలయాలు సందర్శిస్తారు. పుణ్య ఫలాలు లేని దారిలో నిరాశ మరియు మోసపు మార్గాలు పెరుగుతాయి. మీ కర్మ బలవంతంగా ఉంటే మీరు ఎదుర్కొంటున్న ప్రతి సవాల్ను విజయవంతంగా అధిగమిస్తారు. మీరు చేసిన మంచి కర్మలు సమయం ద్వారా మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ రాశి వారు పెట్టుబడులు సరైన చోట పెడితే ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. కుటుంబ అవసరాలు తీర్చడం మన విజయానికి దారి తీస్తుంది. ఇతరుల పనిలో జోక్యం చేసుకోవడం వల్ల సమయం వృధా అవుతుంది. ఈ రాశి వారు వాతావరణ మార్పు వల్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మీకు తెలిసిన వారే మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. చెడు కర్మలు చేసిన వారు సాధ్యమైనంత తొందరగా వాటి ఫలితాలను ఎదుర్కొంటారు. ఈ రోజు మీ కుటుంబంలో ఆస్తి పంచుకోవడంలో ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ రాశి వారు ఈ రోజు వాహనాన్ని ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఒకవేళ అత్యవసరంగా దూర ప్రయాణాలకు వెళ్లాలనుకుంటే మీరు డ్రైవర్ను ఏర్పాటు చేసుకోవడం మంచిది. మీరే సొంతంగా ప్రయాణం చేయడం వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. వాహనాన్ని జాగ్రత్తగా ఉపయోగించండి. మీరు దూర ప్రయాణాలకు వెళ్లేదుంటే తప్పకుండా డ్రైవర్ను ఏర్పాటు చేసుకోండి. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీ పని మీరు చేసుకోవడం చాలా మంచిది. ఒకరికి ఉచిత సలహాలు ఇవ్వడం మంచిది కాదు. మీరు మంచికి సలహా ఇచ్చినా కానీ అది మీకు చెడుగానే రావడం జరుగుతుంది. కావున మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు పిల్లలు వారిని విశ్రాంతిగా శ్రద్ధగా చూడాలి. వారికి ఎప్పటికప్పుడు ఆరోగ్య పరీక్షలు చేయించాలి. మీ కుటుంబ సభ్యులకు వృద్ధాప్యంలో అనేక శారీరక సమస్యలు తలెత్తుతాయి. వారికి ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. ఈ రోజు మీరు క్రీడలు ఆడేటప్పుడు మరొకరితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. భవిష్యత్తులో ఈ రాశి వారికి నష్టాలు తప్పవు. కావున జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 3. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.